హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను హాస్పిటల్కి వచ్చాను. నిన్న నేను చెప్పాను కదా బాబుకి ఫీవర్ వచ్చేసిందని చెప్పేసి షాపింగ్ మాల్కి వెళ్ళాము. ఇంకా అలాగే డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ వచ్చేసి బాబుని కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా, కొంచెం ఏదో ఫీవర్ కొంచెం హైగా ఉందని చెప్పాడు. సో ఎందుకైనా మంచిదని ముందుగానే మెడిసిన్ తీసుకున్నాను, అయినా తగ్గలేదు. సో నెక్స్ట్ డే ఏం చేశానంటే వెంటనే ఇంకా ఎంత మెడిసిన్ వేసినా కానీ తగ్గట్లేదు. లైట్గా జస్ట్ ఒక 10-15 మినిట్స్ అలా వస్తుంది. హైగా ఫీవర్ ఏం లేదు, మీడియంగానే వస్తూనే ఉంది. ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించాను అనమాట. సో మా బాబుకి బ్లడ్ తీస్తుంటే కదంప నీళ్ళు వచ్చేసాయి. బాబు బాగా ఏడుస్తున్నాడు. చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ నేనైతే మామూలుగా తీయించను, బ్లడ్ టెస్ట్ చేయించను, కొంచెం మెడిసిన్తోనే క్యూర్ అయ్యేలా చూడండి అంటే, మీరు బ్లడ్ టెస్ట్ చేయిస్తేనే దానికి తగ్గట్టు మేము మెడిసిన్ ఇస్తాం, ఏదైనా చూస్తే ఏమైనా ఆ డిసీజ్కి సంబంధించి మేము మెడిసిన్ ఇవ్వగలం, లేకపోతే ఎలా ఇస్తామని చెప్పేసరికి కంపల్సరీ ఇంకా చేయించాల్సి వస్తుంది. సడన్గా అనుకోకుండా ఇలా అయిపోయిందనమాట. బాబు బాగా ఏడ్చేస్తున్నాడు, నేనైతే అసలు పట్టుకోలేకపోయాను. నర్సు ఉండి ఒక సైడ్ పట్టుకోండి మేడం నేను ఇలా తీస్తానంటుంది. నేను ఇంకా అటు సైడు మల్లుకొని మరీ తీపించాను అనమాట. సో జస్ట్ 1 మినిట్కి ఇంకా బాబు ఓకే నయమైపోయింది మమ్మీ అని చెప్పాడు. సో అప్పుడు కూడా వీడియో అయితే చిన్న బాబు తీస్తున్నాడు, వాడు ఫుల్ హ్యాపీ అనమాట, అన్నకి బాగా ఇంజెక్షన్ వేస్తున్నాడని. ఒక బాబుకి ఇంజెక్షన్ వేస్తే ఇంకో బాబుకి బాగా ఫన్నీగా అనిపిస్తుంది కదా. సో అప్పుడు ఆ టైంలో నాకు కొంచెం నవ్వు వచ్చింది మా చిన్న బాబుని చూస్తే. ఇంకా మొత్తానికైతే ఇంజెక్షన్ తీసేశారు. సో రిపోర్ట్స్ ఏముంది అంటే ఏం లేదండి, జస్ట్ బ్లడ్లో కొంచెం లైట్గా ఇన్ఫెక్షన్ ఉంది అంతే. ఇంకా ఎలాంటివి ఏం టైఫాయిడ్ అవన్నీ చెక్ చేయించాను, యూరిన్ టెస్ట్ అవన్నీ చేయించాను అనమాట. ఎలాంటిది ఏమీ లేదు. జస్ట్ ఒకవేళ మనం సెల్ఫ్గా కూడా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలంటే కనుక ఇక్కడ సిటీస్లో మనకి ఇంటికే వచ్చి డైరెక్ట్గా బ్లడ్ తీసుకొని రిపోర్ట్స్ అయితే వాట్సాప్ చేస్తారు. ఎందుకు అని చెప్పేసి నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడే చెక్ చేయించాను. సో మనం ఈరోజు రిపోర్ట్స్ ఇస్తే రేపు ఆఫ్టర్నూన్, ఈరోజు ఈవినింగ్ ఇస్తే బ్లడ్, సో టుమారో ఆఫ్టర్నూన్ కల్లా మనకి రిపోర్ట్స్ అన్నీ వాట్సాప్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ మనం అక్కడ కూడా వెళ్ళి చేయించుకోవచ్చు. తర్వాత ఈ బ్లడ్ టెస్ట్ మొత్తము, తర్వాత urine test, typhoid, malaria, dengue అన్నీ కలిపి నాకు 2050 రూపీస్ అయిపోయిందనమాట. సో ఆ మొత్తం మనకి బ్లడ్ టెస్ట్కి 2015 రూపీస్ అవుతుంది. సో ఇది సపరేట్ అనమాట. కన్సల్టేషన్ ఫీజు అయితే కనుక ఇక్కడ 650 రూపీస్, కొన్ని చోట్ల అయితే 1000, కొన్ని చోట్ల అయితే కనుక రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మామూలు పీడియాట్రిషనే అనమాట, ఇతను చిన్నపిల్లల డాక్టరే. సో 650 అలా పడింది. మామూలుగా ఇంకా నేనైతే హాస్పిటల్ పేరు చెప్పలేదు కాబట్టి మామూలుగా నేను ఈ హాస్పిటల్కనే కాదు ఏ హాస్పిటల్కైనా కానీ 600 అబోవ్ ఉంటుంది. సో జస్ట్ అందాజుగా చెప్తున్నాను. అండ్ బాబు కొంచెం ఆకలి అవుతుంది అంటే నేను ఇంకా బయటకు వచ్చాను అనమాట, ఏమన్నా తీపిద్దామని చెప్పేసి. ఇంకా జస్ట్ బ్లడ్ ఇచ్చేసి రావడమే అనమాట. ఇంకా అక్కడ ఏం పని ఉండదు. ఇంకా రిపోర్ట్స్ అయితే రేపు వస్తాయి కదా. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే ఇంకా మా కో సిస్టర్ వాళ్ళ పీజీకి అయితే వెళ్తున్నాం. సో బాబుకి వాళ్ళకి ఏమన్నా తీసుకెళ్దామంటే ఇక్కడ మా హస్బెండ్ బాగుంటాయి పొంగనాలు అవన్నీ తీసుకుంటానని చెప్పాడు. ఇంకా ఈవినింగ్ టైం మాకు కూడా కొంచెం బాగా ఆకలిగా అనిపిస్తుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి అవన్నీ తీసుకున్నాను. ఇంకా తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇదైతే నైట్ వర్క్గా అనమాట. సో నైట్ ఇంకా బాబుకి కొంచెం హాట్ వాటర్ అవన్నీ ఇచ్చాను, తినేశాడు. ఇంకా చిన్న బాబు అయితే బాగా నిద్ర వస్తుంది మమ్మీ అని చెప్పాడు. ఇంకా మొత్తం బెడ్ అవన్నీ వేసాను. సో ఇప్పుడైతే సిరప్ వేస్తున్నాను. ఫుడ్ అవన్నీ తినిపించేసరికి నాకు కొంచెం బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను సిరప్ అయితే వేస్తున్నాను బాబుకి. సో ఏం లేదు, జస్ట్ ఒక యాంటీబయాటిక్ ఇచ్చాడు. ఇంకా నెక్స్ట్ ఏమన్నా బ్లడ్ ఇన్ఫెక్షన్ అలా ఉంటే దాన్ని బట్టి ఇస్తానని చెప్పాడు. సో అవన్నీ వేశాను. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫ్టర్నూన్ అనమాట. సో ఇప్పుడు రిపోర్ట్స్ అవన్నీ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఈ వీడియో మొత్తం ముందు డే తీసిందనమాట. నెక్స్ట్ డే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అందుకే రిపోర్ట్స్ ఏముందని చెప్పేశాను. రిపోర్ట్స్కి అయితే వెళ్తున్నాం. సో మా హస్బెండ్కి కొంచెం పని ఉందంట, అందుకని బస్సులో వెళ్ళమని చెప్పాడు. సో బస్సు ఎలాగో కొంచెం ఖాళీగా ఉండింది. సో నేను మా చిన్న బాబు పెద్ద బాబు బాగా కూర్చొని వెళ్తున్నా. జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది, ఎక్కువ డిస్టెన్స్ అయితే ఏం ఉండదు, ఒక 2 కిలోమీటర్సే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. కాకపోతే బయట కొంచెం చలిగా అలా ఉండడం వల్ల నేనైతే కొంచెం బస్కే వెళ్తున్నాను. పైగా ఇద్దరు పిల్లల్ని వేసుకొని కష్టం కదా నడవాలంటే. సో ఈరోజు సాటర్డే కదా, పూజ అవన్నీ కంప్లీట్ చేశాను. అందుకే నా ఫేస్ అంతా ఇలా ఉందన్నమాట, బొట్టు అవన్నీ. సో కొంచెం బాగుంటుంది. సాటర్డే మీ అందరికీ తెలిసిందే కదా, నేనైతే పూజ అయితే చేసుకుంటాను. సో ఇది వచ్చేసి ఈ ఆఫ్టర్నూన్ ఓల్గా అనమాట. నేను ఇంకా బ్లడ్ టెస్ట్ అవన్నీ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. సో కన్సల్ట్ అయితే ఏం లేదు మేడం, జస్ట్ చిన్నగా ఇన్ఫెక్షన్ ఉంది, don't worry అని చెప్పాడు. అప్పుడు నాకు కొంచెం ఫ్రీగా అనిపించింది. సో ముందే చెక్ చేశాను, డెంగ్యూ అవన్నీ నేను చెక్ చేసుకుంటాను, అవన్నీ కొంచెం తెలుసు నాకు. ఏం లేదు, నెగిటివ్ అనే వచ్చింది. So I'm so happy. మీకు కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా రిపోర్ట్స్ అవన్నీ చూపిస్తాను, మనం ఏమైనా డెంగ్యూ అలా ఉంటే ఎలా మనం ఐడెంటిఫై చేసుకోవాలా అని చెప్పేసి. సో ఇంకా డాక్టర్ని అడిగిన తర్వాత అలా ఏం లేదు మేడం, జస్ట్ నార్మల్గానే అని చెప్పాడు. సో ఫుడ్ అవన్నీ చెక్ చేసుకుంటే ఇంకా అయిపోయిందనమాట. సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా కో సిస్టర్ వాళ్ళ పీజీకి వెళ్ళి అక్కడే ఫుడ్ అవన్నీ తినేసామన్నమాట.
ఇంకా తినేసి ఈవినింగ్ వేరే పీజీ చూడడానికి బయటకు వచ్చాను. సో మొత్తం పీజీ అయితే ఇలాగండి. కాకపోతే ఏంటంటే కాస్ట్ ఎక్కువ ఉంది, కంపెనీస్కి చాలా దూరంగా ఉంది, అందుకే ఇంకా మాకేం నచ్చలేదు. నెక్స్ట్ వచ్చేసి వర్షం పడితే ఇలా కొంచెం ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. వర్షం నీరంతా ఇలా వచ్చేస్తుందా, ఇదేంటిది అనుకున్నాను. అంటే కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది కదా, కొంచెం వర్షం పడినప్పుడు కొంచెం లైట్గా ఇలా లోపలికి వచ్చేస్తున్నాయి. సో అది పక్కన వచ్చేసి ఇది బాల్కనీ కాదు, పైన టెర్రస్ అనమాట. సో మనం బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి ఓపెన్ స్పేస్ అయితే చాలా ఉంది. సో టాప్లో కూడా ఉందన్నమాట. సో కొంచెం ఖాళీ ప్లేస్ వచ్చేసి ఇలా అరేంజ్ చేశారు, అది వాళ్ళ ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ కంపెనీస్ అయితే చూస్తున్నాం ఎక్కడున్నాయి కంపెనీస్ అవన్నీ అని. సో ఇక్కడ కంపెనీస్ ఇక్కడే దగ్గరలో ఉందన్నమాట. జస్ట్ ఒక 250 మీటర్స్, 250 కిలోమీటర్స్ కాదండి, 250 మీటర్స్లో ఉందన్నమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడ నుంచి అని చెప్పారు. సో వ్యూ బాగుంది కదా అని చెప్పేసి మీకోసం నేను తీశాను, చూడండి. నాకైతే బాగా నచ్చింది. అప్పుడే వర్షం పడింది లైట్గా, అందుకే వెదర్ అయితే కొంచెం కూల్గా ఉంది. సో ఇక్కడైతే మేము అంతా చెక్ చేస్తున్నాం. జస్ట్ ఒక 2 మంత్స్ బిల్డింగే అంట, చాలా బాగుంది. సో నీట్నెస్ కానీ మెయింటెనెన్స్ కానీ 2 మంత్స్ అంటే ఇంకా గ్రేస్ పీరియడ్ కూడా కంప్లీట్ అవ్వలేదు కదా, సో అలాగనమాట. సో ఇప్పుడైతే చూస్తున్నాను ఏంటి వాటర్ అవన్నీ అడుగుతున్నాం అనమాట. వర్షం పడింది కదా ఇప్పుడే వచ్చింది, ఇలా వస్తే కొంచెం చిరాగ్గా ఉంటుంది, ఏంటి వర్షం లేదు ఇవన్నీ అని చెప్పేసి. కానీ వెంటిలేషన్ కోసమని అలా కన్స్ట్రక్షన్ చేశారంట. ఇదైతే వాళ్ళది ఓన్గా బిల్డింగ్ అనమాట, జస్ట్ ఓనరే రన్ చేస్తున్నాడంట. అదే చూస్తున్నాం, అడిగాం. అడ్వాన్స్ చాలా ఎక్కువగా ఉందండి. 65 rooms, 65 rooms 50 lakhs advance అయితే చెప్పారు. రూమ్ రెంట్ వచ్చేసి 11.5. అన్ని రూమ్స్ వచ్చేసి 2 షేరింగే ఉన్నాయి. ఒకే ఒకటి వచ్చేసి ఫ్లోర్కి ఒక 3 షేరింగ్ వచ్చింది, మిగతావన్నీ 2 షేరింగ్. సో వాళ్ళకి ఏంటంటే రూమ్ వైజ్ మనం రెంట్ ఇస్తాం, ఎన్ని రూమ్స్ ఉంటే అంత రెంట్ ఇస్తామన్నమాట. సో అలాగా. సో ఇక్కడైతే వాల్స్ అవన్నీ చెక్ చేస్తున్నాం. ఇంకా స్టెప్స్కి మనకి సైడ్ అవి ఉంటుంది కదా పట్టుకోవడానికి స్టిక్ లాగా, సో అవి కూడా ఏం అరేంజ్ చేయలేదు. అడిగాము, అంటే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసాం కదా, వాళ్ళని పిలిపించాము, ఇంకా కొంచెం కొంచెం వర్క్ ఉంది అని చెప్పారు. సో ఆల్మోస్ట్ పీజీ మొత్తం ఫుల్గా ఉందంట. మనకి 2 షేరింగ్ వచ్చేసి ఒక 10,000, 10.5 తీసుకుంటున్నారు. అడ్వాన్స్ వచ్చేసి 6,000 అంట.
3000 మెయింటెనెన్స్, 3000 రీఫండ్ అనమాట. సో మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. అడ్వాన్స్ అంటే మేము ఎలా తీసుకుంటామంటే మామూలుగా అడ్వాన్స్ తీసుకొని మెయింటెనెన్స్ కింద వెళ్ళేటప్పుడు ఒక 3000 పట్టేసుకుంటాము. 3000 వచ్చేసి వాళ్ళు వెకేట్ చేసేటప్పుడు 1 మంత్ నోటీస్ ఇస్తే అప్పుడు 3000 రిటర్న్ ఇస్తాం. సో అలాగా 2 షేరింగ్ అంటే తెలిసిందే కదా. సో ఒక గదిలో వచ్చేసి 2 మెంబర్స్ ఉంటారు. సో అది 2 షేరింగ్. 3 మెంబర్స్ ఉంటే అది 3 షేరింగ్. 4 మెంబర్స్ ఉంటే 4 షేరింగ్ అండి. సింగిల్ షేరింగ్ అంటే జస్ట్ 1 పర్సనే ఉంటారు. కింద డైనింగ్ హాల్ అవన్నీ చూసాం. అది కాకుండా కొంచెం మైనస్ ఏంటంటే పక్కన అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, కొత్త బిల్డింగ్స్ అన్నీ. అది కొంచెం మైనస్ అనిపించింది. సో అలా ఉన్న చోట తీసుకోకండి, ఎందుకంటే పాత వాటికంటే కొత్త వాటికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట కస్టమర్స్. సో అది పెద్ద మైనస్. సో అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. సో ఈవినింగ్ అయితే నేను బయటకు వచ్చాను. ఇప్పుడు గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను చూడండి. నా గెట్ రెడీ విత్ మీ చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే పూజ చేయాలని చెప్పేసి ఫాస్ట్గా రెడీ అవుతున్నాను. So just Fair and Lovely apply చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఫెయిర్ అండ్ లవ్లీ అప్లై చేసుకుంటాను. జస్ట్ పాండ్స్ పౌడర్ ఒక్కటే అప్లై చేసుకుంటాను. సో ఇప్పుడైతే బయట వర్షం పడుతుంది, స్వెట్ అంటే మొత్తం గాలి లేక కొంచెం బాగా అలాగే తడిగా ఉండిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి బాగా ఫ్యాన్ వేసుకున్నాను లైట్గా, అందుకే మీకు కొంచెం వీడియో తక్కువగా కనిపిస్తున్నాను. సో ఇదంతా అయిపోయాక ఇంకా పూజ ఉంది కదా, మార్నింగ్ స్వామిని పెట్టాను. సో ఈవినింగ్ పూజ అయితే చేయాలి కంపల్సరీగా, అందుకే కొంచెం ఫాస్ట్గా వచ్చాను, ఇంకెక్కడికి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే ఇంకా పూజ అవన్నీ చేయడానికి కొంచెం ప్రిపేర్ అవుతున్నాను. సో నైట్ ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి పిల్లలకి, కొంచెం చపాతీ అవన్నీ చేయాలి. సో మార్నింగ్ కూడా కొంచెం లేట్ అయిపోయింది, సాటర్డే కదా, పూజ అవన్నీ కంప్లీట్ చేసేసరికి నాకు 11 o'clock అయిపోయిందనమాట. సో పైగా పీజీలో ఇంకా అవన్నీ చూసుకొని సాటర్డే కదా కొంచెం పూజకి ఎక్కువ టైం పట్టింది. సో నేను ఆ వీడియో అంతా షూట్ చేయలేదు, జస్ట్ లైట్ లైట్గా షూట్ చేశాను అంతే, అందుకే మీకు చూపించలేకపోయాను. ఇంకా అవన్నీ చేసుకోవడానికి నాకు టైం సరిపోతూ ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కుంకుమ పెట్టేసుకొని, సో నా కుంకుమ ఎప్పుడు నేను డబ్బాలో పెట్టేసినా కానీ మా చిన్నబాబు తీసేస్తూనే ఉంటాడు. సో అందుకే ఇంకా ఇలా పాకెట్లో పెట్టుకొని చిన్న కవర్లో పెట్టుకొని ఇంకా అదే పెట్టేసుకుంటాను. అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా పూజ అయితే చూపిస్తాను చూడండి. సో మార్నింగ్ అయితే స్వామిని పెట్టాను. సో అదే అనమాట. ఇంకా నేను క్యామ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇంకా వెళ్ళి ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. సో లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా పెట్టేశాను.
వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా ఫాస్ట్గా పెట్టేసాను అనమాట. అందుకే మీకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లో కనిపిస్తుంది. మధ్య మధ్యలో ఇంకా నేను క్యామ్ అడ్జస్ట్ చేసుకోవాలి కదా. యాక్చువల్గా అయితే దీపాలు రెండు ఉన్నాయి, ఒత్తులు రెండు మార్నింగ్ పెట్టేశాను. ఒక ఒత్తి ఏమైందంటే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. అందుకే ఇంకొక ఒత్తి అయితే ప్రిపేర్ చేస్తున్నాను పెట్టడానికి. సో జస్ట్ ఇంకా ఒక 10 మినిట్స్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా కష్టమైపోయింది. డైలీ వీడియోస్ అయితే షూట్ చేయడము, తర్వాత వచ్చేసి ఎడిట్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడము. ఈ మధ్యకాలంలో కొంచెం బయటికి వెళ్తున్నాను కదా, వచ్చేసరికి బాగా లేట్ అయిపోతుంది. సో ఇవన్నీ చేయాలంటే కష్టం అయిపోయింది. అయినా కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాను. నిన్న ఒక వీడియో పెట్టానన్నమాట, ఇన్ని గేమ్స్ ఎప్పుడు చూడలేదని. జస్ట్ వన్ డేలో నాకు 396 వ్యూస్ అయితే వచ్చేసాయి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను పడిన కష్టానికి కొంచెం బాగా అంటే బాగా ప్రతిఫలం వచ్చిందని అనిపించింది అనమాట. ఆ వీడియో షూట్ చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. సో మిగతా వాళ్ళు కనిపిస్తే కనుక సో వాళ్ళు ఏదన్నా కొంచెం కంప్లైంట్ చేస్తారు కదా, అలా మిగతా వాళ్ళని చూపించకుండా జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని వాళ్ళని చూపించుకుంటూ ఆ గేమ్స్ అవన్నీ షూట్ చేసుకుంటూ సో మొత్తం ఎడిట్ చేసుకొని నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మిగతా వాటిని కూడా చూపిస్తా, అలా కొంచెం బాగా టైం పట్టేసింది. సో ఇప్పుడైతే ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఆ గేమ్స్ అవన్నీ చెప్పాలంటే ఒక వీడియోలో 1 అవర్లో అయితే కనుక అసలు సరిపోదు, చాలా అయితే టైం పడుతుంది. అది కాకుండా మ్యూజిక్ ఏమైనా పెట్టేద్దాం అనుకుంటే మనం మ్యూజిక్స్ అలాంటివన్నీ ఏం పెట్టకూడదు. ఫ్యూచర్లో ఎప్పటికైనా మనకే కొంచెం ఇష్యూ అవుతుందని ప్రతి ఒక్కటి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి నా గొంతు పోయింది. పైగా అవుట్ సైడు డైలీ వర్షం పడుతుందండి. అసలు ఒక్క 1 మినిట్ కూడా నాకైతే 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి వర్షం పడుతుంది. మళ్ళీ లైట్గా కొంచెం బాగుంటుంది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి ఒక వర్షం పడుతుంది. సో అలాగా పడుతూనే ఉంది. సో దాంతో ఫుల్ కోల్డ్ అయిపోయిందనమాట. అందుకే వాయిస్ మొత్తం ఇలా అనిపిస్తుంది. ఏమైనా కొంచెం అర్థం కాకపోతే మళ్ళీ కొంచెం రిపీట్ చేసుకొని చూడండి. అండ్ ఇప్పుడైతే పూజ మొత్తం నేను చేసేసుకున్నాను. నా పూజ మొత్తం కంప్లీట్ అయింది. సో నా పూజ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ టైం ఒక వీడియో అయితే చేశాను, కామెంట్ బాక్స్ ఉంది కదా అని ఏది పడితే అది రాయకండి అని చెప్పేసి దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది కదా. సో ఫైనల్గా లుక్ ఎలాగుందో చెప్పండి.
సో నైట్ బాబుకి ఫీవర్ అయితే చెక్ చేస్తున్నాను. సో ఫీవర్ వచ్చిన తర్వాత రిపోర్ట్స్ అన్నీ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం లేదు అని చెప్పేసి ఒక మెడిసిన్ ఇచ్చారండి. ఆ ఒక్క టానిక్ వచ్చేసి 500 రూపీస్ పడింది. 500 పోయినా పర్వాలేదు, వెంటనే వన్ డేకే బాబుకు తగ్గిపోయిందనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ. సో ఈవినింగ్ కొంచెం షాపింగ్ అయితే చేశాను. ఈ బ్రాస్లెట్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో మార్నింగ్ ఏం చేశానంటే పొద్దున్నే లేచాను కదా, సో భూదేవికి కొంచెం దండం పెట్టుకున్నాను. సో ఇలా బయటకు వచ్చాను. ఇంక ఇప్పుడైతే డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బయట సౌండ్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. ఎలాగో పిల్లలకి 3 డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. ఆగస్ట్ 15 సాటర్డే సండే కలిసి వచ్చాయి. సో నైట్ ఇంకా మార్నింగ్ అయితే పోహ అయితే ప్రిపేర్ చేశారు. టుడే సండే కదా, పీజీకి లాస్ట్ ఎవ్రీ డే వచ్చేసి ఎవ్రీ సండే ఉప్మా ఉండేది. ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేపిద్దాం అని చెప్పేసి నార్త్ ఇండియన్స్కి పోహ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి పోహ చేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైటు సాటర్డే నైటు చోలే భటూరి కొంచెం మిగిలిపోయిందనమాట. సో అదైతే ఇప్పుడు ఇంకా పడేస్తున్నాను. నేను కొంచెం లేట్గా లేచాను కాబట్టి సో వంట అబ్బాయి వచ్చేసి ఇంకా అవన్నీ పెట్టేసి వెళ్ళిపోయాడు. నన్ను ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంకా మేడం పడుకోంది, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అనుకున్నాడంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ పడేస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడైతే నైట్ ఇంకా నేను చాలా టైర్డ్ అయిపోయి అన్నీ అలాగే పెట్టేశాను అనమాట. సో ఈరోజు స్వామిని కూడా తీయాలి కదా, సండే మార్నింగ్ స్వామిని తీసేస్తాను. సాటర్డే మార్నింగ్ పెట్టేసి ఇంకా వన్ డే మొత్తం అలాగే ఉంచేసి ఇంకా సండే మార్నింగ్ తీయాలి కదా, ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా పనులన్నీ ప్రిపేర్ అన్నీ ఇంకా చేసేస్తున్నాను. నిన్నైతే ఇంకా వర్షానికి బట్టలు అవన్నీ ఆరేసాను అనమాట. అవన్నీ అలాగే ఉండిపోయినాయి. అవన్నీ తీసి ఇంకా క్లీన్ చేయాలి. నిన్నైతే ఒకటి బాక్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్కి అయితే చాలా కష్టంగా ఉంది అని నాకైతే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. మీరైతే నా వీడియోస్ గమనించండి, నిన్న ఈరోజు వచ్చిన వీడియోస్ చూడండి. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను చిన్నవి, ఎందుకంటే అవి పెద్దవి పెట్టుకుంటే కనుక కొంచెం చెవి సాగిపోతుందని. సో అందుకే ఇలా చిన్నగా పెట్టేసుకున్నాను. సో నైట్ కొంచెం కంఫర్ట్గా ఉండడానికి ఇలా చూడీదార్ అయితే వేసుకుంటాను నేను. సో ఇది వచ్చేసి నేను చిక్పేటలో తీసుకున్నాను, బాగా నచ్చిందనమాట. జస్ట్ 350 రూపీసే పడింది. కట్స్ ఉన్నాయి, కట్స్ ఉన్నా కానీ ప్లాజా పాయింట్ వేస్తే సరిపోతుందని చెప్పేసి సో ఇదైతే తీసుకున్నాను. డిజైన్స్ అయితే బాగా నచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా 3-4 కలర్స్ ఉన్నాయి నా కాడ.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ ఇంకా టేబుల్స్ ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ తినడానికి వస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం క్లీన్గా ఉంటే నీట్నెస్ మెయింటెనెన్స్ బాగుందని కామెంట్స్ వస్తాయి. సో దానికోసమని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను నేను. సో ఇప్పుడైతే ఇంకా ఇటు సైడ్ కూడా కొంచెం, సో ఆ అబ్బాయి అయితే క్లీన్ చేయడం అనమాట. సో మామూలుగా పని మనిషి వస్తుంది, తను మాత్రమే క్లీన్ చేస్తుంది. తను ఎప్పుడు ఆఫ్టర్నూన్ వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి నేనే క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ నేనే చేసేసుకుంటాను, ఎవరికేం చెప్పనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసుకొని అయిపోయేసరికి నాకు మార్నింగ్ లేట్గా లేచాను, 7 o'clock అయిపోయింది. యాక్చువల్గా అయితే మెలకువే లేదు, అలాగే పడుకొని పోయాను అనమాట. బయట కొంచెం వర్షం బాగా ఎక్కువగా పడుతుందా, అందుకే కూల్గా ఉంది క్లైమేట్, అందుకే లేవాలనిపించలేదు. బయట క్లైమేట్ చూడండి, విండోలో నుంచి అయితే బాగా కనిపిస్తుంది. సో ఈరోజు అయితే కొన్ని రూమ్స్ అయితే మామూలుగా క్లీన్ చేసేది పని ఉంది. సో అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మా బాబు వచ్చాడు మమ్మీ అని చెప్పేసి. సో ఇంకా అవన్నీ ఇంకా నేను షూట్ చేయలేదు, ఇంకా ఎక్కువైపోతుంది వీడియో ఎంత అని చెప్పేసి. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకో పీజీకి వెళ్ళాను. సో టుడే వచ్చేసి మా పీజీలో చికెన్ బిర్యానీ అనమాట. కొంచెం తక్కువ వచ్చింది. ఇంకా నాకు ఆ పీజీలో కొంచెం పని ఉన్నింది, సో అందుకోసం అని చెప్పేసి ఆ పీజీకి వెళ్ళాను. సో చికెన్ బిర్యానీ కొంచెం తక్కువ వచ్చిందని తీసుకొని రావడానికని పైకి వెళ్ళాను. అలాగే ఎంత ఉందో ఫుడ్ అవన్నీ చెక్ చేసుకోవడానికని పైకి వెళ్తున్నాను. సో పైన చూడండి, ఈ రోజైతే ఇంకా వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ తీశాను, అవన్నీ పోస్ట్ చేస్తాను. రేపైతే ఇంకా కొన్ని అంటే మా జిమ్లో కొన్ని వీడియోస్ తీశాను, షార్ట్ వీడియోస్, అవన్నీ మీరు తప్పకుండా చూడండి. సో ఇక్కడైతే కుక్క వంట అబ్బాయి సో ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నాడు, అదే చూపించాను. జస్ట్ 1 సెకండ్ మాత్రమే చూపించాను, ఎక్కువైతే చూపించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుడ్ అవన్నీ తీసుకున్నాను. తీసుకొని ఇంకా కిందికి వచ్చేస్తున్నాను అనమాట. కిందికి వచ్చేటప్పుడు దేవాంశ్ నా కోసం, సారీ పెద్ద బాబు నా కోసం వెయిట్ చేస్తున్నాడు, మమ్మీ వచ్చేసి అని. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో నా జిమ్ వీడియోలో నేను ఏమేమి జిమ్ చేశానో అవన్నీ చూపిస్తాను. సో మీరు వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.